నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్.
కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో నుంచి 13 కుటుంబాలు దొడగట్ట గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీలో నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరడం జరిగింది. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని, ఇక్కడ ఉన్నటువంటి రంగయ్య గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, కళ్యాణదుర్గం అభివృద్ధి వైఎస్ఆర్సీపీ పార్టీతోనే జరుగుతుందని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే సంక్షేమ అభివృద్ధి జరుగుతుందనే ఆలోచనలో ప్రజలు ఆలోచన చేస్తున్నారనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని సుదీర్ఘకాలం పనిచేసినటువంటి వాళ్ళంతా వీడి 13 కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్సీపీ క్యాంపు కార్యాలయంలో కళ్యాణదుర్గంలో చేరడం జరిగింది. వాళ్ళందరినీ సవినయంగా సాదరంగా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఆహ్వానిస్తూ అన్ని రకాలుగా అన్ని విధాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ కుటుంబాలకు అన్ని విధాలుగా సహాయ సహకారాలుగా ఉంటాయని చెప్పి సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.
ఫ్యాన్ గుర్తుకే.